అందరికీ నమస్కారం. Welcome to B Talkies Telugu. ఈయన Naga Vamsi ప్రొడ్యూసర్, పలు వివాదాలకు కేంద్ర బిందువు అని చెప్పుకోవచ్చు. సరే, సినిమా వాళ్ళకు ఒక హాబీ ఉంటుంది, మన మాటలు మీడియాలోకి వెళ్ళాలి, మనం చేసినటువంటి సినిమాలు జనాలు చూడడానికి రావాలి అని ఆ ఎజెండాలో భాగంగా మాట్లాడుకోవచ్చు. కానీ దేనికన్నా ఒక పరిధి, ఒక లైన్ అనేది ఉంటుంది. కానీ వాటిని ఈయన ఎప్పటికప్పుడు క్రాస్ చేస్తున్నాడేమో అనిపిస్తూ ఉంటుంది. తాజాగా ఆయన చేసినటువంటి కామెంట్స్ అతనిలో ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని బయటపెడుతూ ఉంది. మరో రామ్ గోపాల్ వర్మ అవ్వాలనుకుంటున్నాడో ఏమో, అన్నీ ఓపెన్గా మాట్లాడేసి పేరు సంపాదించాలనుకుంటున్నాడు ఏమో, మొత్తానికి ఇతని వ్యాఖ్యలు మాత్రం సరిగ్గా లేవు అని అర్థమవుతోంది. ఆ వీడియో ఏంటో చూపిస్తాను, తర్వాత మాట్లాడతాను.
వైష్ణవి ఇప్పుడు మా నెక్స్ట్ సినిమా హీరోయిన్. ఇప్పుడు దాకా పద్ధతిగా చూశారు వైష్ణవిని, మేము చాలా మాస్గా రాగా చూపిస్తాం నెక్స్ట్. సో లాస్ట్గా పద్ధతిగా చూడండి. మా సినిమాలో ఆ అమ్మాయి అన్ని ఇంకా బూతులు ఇవన్నీ మామూలుగా ఉండవు, ఈసారి మోడర్న్ బూతులు ఉంటాయి అన్ని ఈసారి. సో
అదే కావాలి అని అరుస్తున్నారు అక్కడ.
సో లాస్ట్గా పద్ధతిగా చూడండి దీంట్లో. నెక్స్ట్ ఇంకా మనం చాలా బ్యాడ్గా చూపిద్దాం ఆ అమ్మాయిని.
బ్యాడ్గా అంటే ఎలా? ఇప్పుడు సినిమా నటులు రకరకాల పాత్రలు పోషిస్తూ ఉంటారు, ఆయా పాత్రలు ఆ ఫ్రేమ్ వరకే. కానీ ఫిమేల్ ఆర్టిస్టులకి ఏంటంటే ఆ ట్యాగ్లు జీవితాంతం తోడే ఉంటాయన్నమాట. ఒక క్లబ్ డ్యాన్స్ లాంటి ఏదన్నా ఒక పాటలో నటించారనుకోండి, ఇక జీవితాంతం వాడు క్లబ్ డాన్సరే బయట కూడా. కనుక మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అక్కడ తింగిరితనంతో, అమాయకత్వంతో వైష్ణవి అనే ఆవిడ కూడా నవ్వుతూ ఉన్నారు, ఆ హీరోయిన్ కూడా నవ్వుతూ ఉంది, ఆయన మాటలేవో గొప్పగా భావిస్తూ. ఇంటికి వెళ్ళి ఆలోచిస్తే తెలుస్తుందన్నమాట ఎంత ఇన్సల్ట్ చేశాడు, ఎంత హ్యూమిలేట్ చేశాడు, క్యారెక్టర్ని అసాసినేట్ చేశాడని. ఇవే నీచమైన కూతలు ఆ వైష్ణవి ప్లేస్లో ఇదే Naga Vamsi గారి యొక్క సంబంధిత స్త్రీలు ఉన్నారనుకోండి, ఎవరన్నా కావచ్చు, అలాగే మాట్లాడగలడా? ఇదిగో అక్కడ నా చెల్లి వైష్ణవి ఉంది, నా సొంత తోబుట్టు, ఇప్పటి వరకు అలా నటించింది, ఇకపై ఇలా నటించబోతుందని మాట్లాడగలడా? మాట్లాడలేడు కదా. కారణం ఏమిటి? అది నా అనేసరికి కట్టుబాట్లు, వ్యవహారాలు వచ్చేస్తాయి. మరి ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి ఏదో డ్యామేజ్ జరిగితే మనకేంటి? మన మాటల ద్వారా నలుగురిలో పాపులారిటీ పెరగాలి. ఇంత నీచంగా మాట్లాడడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ చూడండి, మనుషులు ఈలలు, అల్లర్లు, కేకలు, అదే కావాలి అని చెప్పేసి డిమాండ్లు. ఏంటి, ఒక అమ్మాయి బట్టలు ఇప్పేసి భయంకరమైన బూతులు మాట్లాడి నటిస్తేనే మాకు అదే కావాలి అంట. ఈ ఉన్మాదాన్ని పెంచి పోషించటము, దీన్ని ఒక సినిమాగా, దీన్ని ఒక కళగా మేము చూసి భరించాలన్నమాట, మేము తీసుకోవాలి. ఇది ఒక సిగ్గుమాలినటువంటి వ్యాఖ్యలే. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా తప్పే. ఏమంటున్నాడు ఆయన? వైష్ణవి ఇంతవరకు పద్ధతిగా ఉంది, మామూలు రోల్స్ చేసింది, ఇకపై బూతులు మాట్లాడిస్తా, దానికి భిన్నంగా చూపిస్తా, భయంకరమైన బూతులు, రా ఉంటుంది అంట. అది ఆలోచించుకోవాలి. Naga Vamsi లాంటి వాళ్ళు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. ఫిమేల్ ఆర్టిస్టుల జీవితాలు కూడా చాలా విలువైనవి, వాటికి ప్రొటెక్షన్ ఉండాలి అంటే మన మాట కూడా వాటికి యాడ్ అవుతాయి. కనుక ఒకసారి ఈయన ఆలోచించుకుంటే మంచిది. మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.